హలో హాయ్ అండి, welcome back to M R F B family vlogs అండి. ఇదైతే శుక్రవారం రోజు బ్లాగ్ అండి. ఇంకా ఇక్కడ నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే పిల్లలకి బాక్స్లోకి వెజ్ పులావ్ చేద్దామని కట్ చేశానండి. అయితే ఇప్పుడు అదే చేస్తున్నాను. కుక్కర్ అయితే పెట్టాను, మామూలుగా కుక్కర్లో వండుతున్నాను, విజిల్కి ఏం పెట్టను. ఇంకా కుక్కర్లో అయితే ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇంకా రాత్రి అయితే ఏం వంట చేయలేదండి, సాంబార్ తెప్పించి గొట్టాల వేపేసాను. అదే నూనె ఉంటే ఇంకా అదే వేసుకుంటున్నాను. ఇంకా ఈ పొలాలు వేసే దినుసులు షాజీరా, యాలుక్కాయ, లవంగ, మరాఠీ ముక్క, స్టార్ పువ్వు, జాపత్రి ఇలాంటివన్నీ కొంచెం చిన్న చిన్నగా వేసుకున్నానండి. అది ఒక నిమిషం పాటు వేగనిచ్చినాక ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసాను. అది కూడా కొంచెం వేగనిచ్చినాక ఒక నిమిషం పాటు అల్లం చిన్నులపాయలు మసాలా వేసుకున్నానండి. అది కూడా వేగినాక ఈ కట్ చేసిన కూరగాయలు ఉన్నాయి కదా, ఇంకా బంగాళదుంప, క్యారెట్, బీన్స్, ఇంకా పచ్చి బఠానీ అవన్నీ వేసుకున్నానండి. ఒక్కొక్కటి వేసుకున్నాను. ఇంకా ఈ మిల్ మేకర్స్ ఉన్నాయి కదండి, నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎప్పుడు ట్రై చేయలేదు నేను. ఇంకా పుదీనా కొత్తిమీర వేసుకున్నాను. ఇదైతే వేడి నీళ్ళల్లో ఒక నిమిషం పాటు ఉడకనిచ్చాను. దాని తర్వాత చన్నీళ్ళు వేసుకుని ఇలా పిండి అయితే వేసుకున్నానండి. మా అమ్మాయికి చాలా ఇష్టం ఇదైతే, అంటే ఎప్పుడు చేయలేదు, చేయి చేయి అనేది ఇంకా ఇప్పుడే ట్రై చేస్తున్నాను. ఇంకా అవి కూడా వేసేసుకున్నాను. ఆ కూరగాయలకి సరిపోయినంత సాల్ట్ వేసుకున్నానండి. దాని తర్వాత వెజిటబుల్ పలావ్ బిర్యానీది ప్యాకెట్ ఉండిద్ది కదా, అది ఒక ఐదు రూపాయల ప్యాకెట్ వేసుకున్నాను. దాని తర్వాత ధనియాల పొడి, పసుపు, టేస్ట్కి సరిపోయినంత కారం అవన్నీ అయితే వేసుకున్నానండి. అంటే కొంచెం కారం ఎక్కువ వేసుకున్నానండి, ఎందుకు అంటే దీంత కాంబినేషన్గా ఏం కూర చేయట్లేదు నేను, ఇంక ఇలాగే బాగుండిద్దిలే, కొంచెం కారం వేసుకున్నాను ఎక్కువే. ఇంకా ఐదు నిమిషాలు ఉప్పు కారాలన్నీ వేసేసినాక మగ్గనిచ్చానండి. ఇంకా కూరగాయలు అన్నీ మగ్గాలి కదా. దాని తర్వాత నేను ఈ గ్లాస్తో ఒకటి బియ్యం తీసుకున్నాను, బాస్మతి బియ్యం. దాంతో ఒకటిన్నర వేసుకోవాలి కదా, ఒకటిన్నర వేసుకున్నానండి. ఇందాకైతే కూరగాయలకి సరిపోయినంత సాల్ట్ వేసుకున్నాను. దాని తర్వాత అయితే ఈ ఎసరికి సరిపోయినంత సాల్ట్ వేసుకున్నానండి, ఒక స్పూను. తా నేను తాలింపులో టమాటా వేయటం మర్చిపోయానండి. ఇంకా నేను ఇంకా అలాగే ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను. ఇంకా దాని తర్వాత ఒక టమాటా మిక్సీ వేసుకొని ఎసర్లో వేసుకున్నాను. దాని తర్వాత ఎసరు వచ్చినాకైతే నీళ్ళు లేకుండా ఈ బాస్మతి బియ్యం తీసి వేసుకున్నానండి. ఇంకా నాకైతే నీళ్ళు కొంచెం తక్కువే అనిపించినాయి అండి, సరిపోద్దని వేసుకున్నాను మామూలు ఎసరులాగే. చూద్దాము. ఇదైతే ఇక్కడ ఇంకా బియ్యం నానబెట్టిని మిక్సీ వేసుకుని జిడ్డు అవని కడిగేసుకున్నానండి నీళ్ళతో, లేదంటే చాలా అంట్లు అవుతాయి. ఇంకా మధ్య మధ్యలో నేను జిడ్డు అవని ఇలా కడిగేసి పెడతాను. ఇంకా ఒకసారి చూస్తున్నాను సరిపోయిందా లేదా నీళ్ళు అనేసి. నాకు నీళ్ళు కొంచెం తక్కువ అనిపించినాయి. ఇంకా కొంచెం ఒక పావు గ్లాస్ అన్నీ వేసుకున్నానండి. దేనికో మరి వెజిటబుల్ పలావ్కి కొంచెం నీళ్ళు ఎక్కువ పడతాయేమో, ఒక పావు గ్లాస్ అన్నీ వేసుకొని మళ్ళీ కలిపేసుకున్నాను.
మూతేసేసి ఇంకా దమ్కి అయితే పెట్టేశానండి. ఇక్కడ మా అమ్మాయికి అయితే జడేస్తున్నాను. ఇవాళ అయితే ఫ్రైడే కదా, శుక్రవారం వాళ్ళకి సివిల్ డ్రెస్ ఉండిద్ది. ఇంకా ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి డ్రెస్ అయితే నాలుగు వందల చిల్లర ఎంతో పడింది. అది షార్ట్ వీడియో పెట్టాను నేను. ఇంకా తనే ఇంకా క్లిప్ అయి పెట్టుకునిద్ది జడాల అనేసి ఇంకా నేను అల్లుతాను. ఇక్కడైతే అన్నం అయితే బిర్యానీ వెజిటబుల్ ఇలా పులావు మగ్గిందండి. చూస్తున్నాను దమ్ అయిందా లేదని. దమ్ అయిపోయింది, సరిపోయింది. వాటర్ వేసాను కదా మళ్ళీ సరిపోయింది కరెక్ట్గా. ఇంకో ఒక్క నిమిషం పాటు కొంచెం అనిపించింది, అలా మూత పెట్టేసి మళ్ళీ పెట్టేశాను. ఇక్కడ మా అబ్బాయికి నేను మా అత్తయ్య అరుస్తున్నాము. చెప్పేదాకా కూడా పుస్తకం తీయడండి. అదిగోండి అమ్మ ముందు చెప్పమాక ఇంకా చెప్పిద్ది అన్నట్టుగా చెప్తున్నాడు మా అత్తయ్యతో. ఇంకా అత్తయ్య అరుస్తున్నారు, ఇన్ని డబ్బులు పెట్టి చదివిస్తుంటే చదువుకోవాలి కదా, కాసేపైనా పుస్తకం తీవేంటని అరుస్తున్నారు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పమ్మా.
హాయ్.
చాలా రొయ్యలు తెచ్చాను.
పెదనాన్న బాగుండాడమ్మా?
వచ్చాడమ్మా, కూతురు కాడ ఉన్నాడు.
వచ్చాడా? ఆహా, అయితే మళ్ళీ ఇద్దరు వచ్చారు కానీ ఉండండి ఒక పది రోజులు.
పది రోజులు.
మళ్ళీ నువ్వు పనులు మా మొదలు పెడితే ఉండవు.
ఆయన రాలే ముందు మామయ్య ఉంటే ఇంక పనులు మొదలు. ఇంకా ఆంటీ కాడ రొయ్యలు అయితే తీసుకున్నానండి, ఒక రెండు వందలే తీసుకున్నాను. మళ్ళీ ఇంకో వంద వేయించుకున్నాను సరిపోవులే అనేసి. ఇంకా ఇప్పుడైతే మా అమ్మాయికి బాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా బ్యాగ్లో అయితే సర్దేస్తున్నాను. ఇంకా తనకైతే లేట్ అయిద్ది అనేసి తనైతే చున్నీ అక్కడికి వెళ్ళి నాకు వేసుకునిద్దండి. ఇంకా ఇలా పిన్నిసులు పెట్టేసి ఇస్త్రీ ఒకసారి చేసుకుంది, మళ్ళీ ఇంకోసారి చేయమంది నన్ను. ఇంకా సర్లే అని చేసి మడతపోయిద్ది అనేసి చేసి మళ్ళీ ఇలాగా మడత పెట్టేసి బ్యాగ్లో పెట్టేస్తున్నాను. ఇంకా తను అక్కడికి వెళ్ళి నాకైతే సర్దుకో అదే వేసుకునిద్ది చున్నీ. ఇంకా దానికోసం పినిస్ అలా పెట్టేసుకుంది. ఇంకా తనకి కొంచెం జ్వరం ఉంది, ఇంకా టాబ్లెట్ అయితే వేసుకుంటుందండి. నేను పొద్దున్న అడిగాను వెళ్తావా ఉంటావా అంటే తను పొద్దున్న ఉంటుంది తర్వాత ఉండట్లేదు, ఇంకా నేను వెళ్తాలే అంది. ఇంకా టాబ్లెట్ వేసి పంపించాను. ఇక్కడైతే కాఫీ కలిపానండి మా ముగ్గురికి. ఇంకా మా అమ్మాయి రెడీ అయిపోయింది కదా, ఇంకా బస్సు వస్తే వెళ్ళిపోవటమే. ఇంకా అత్తయ్య నేను చేపలాంటి అయితే కాఫీ తాగుతున్నాం. ఇది ఇద్దరు బయట అయితే కూర్చున్నారు, మా అత్తయ్య కూడా మా అమ్మాయి బస్ కోసము. ఇవాళ కొంచెం బస్సు లేట్ అయింది.
अच्छा है, खाना जाता नहीं बच्चे उम्मे हो।
హాయ్ బోలో జై జై హాయ్ బోలో.
మా అత్తయ్య చెప్తున్నారు హాయ్ చెప్పు హాయ్ చెప్పు అని.
जाना बोली रही कौन बोलेगा तुम जय హాయ్ బోలో.
ముక్కలేంది ముద్ద దిగదు మా అబ్బాయికి. ఈ బంగాళదుంపలు క్యా ఇలాంటివి ఎక్కువ పాపం. చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు, చికెన్ కర్రీ అది ఎక్కుతాయి బాగా. ఇంకా మా అమ్మాయి అయితే వెళ్ళిపోయిందండి. ఇక్కడ మా అబ్బాయికి బాక్స్ అయితే పెడుతున్నాను. నేను ఇది ఒక గ్లాసే వండాను, ఎందుకు అంటే రాత్రి అన్నం ఉంది, ఇంకా ఇది ఎక్కువ వండేస్తే ఇంకా అది మిగిలిపోద్ది అనేసి కొంచెమే వండాను. ఇంకా ఇప్పుడు తినటానికి వాళ్ళ బాక్సులోకి ఏం సరిపోద్ది.
బంగాళదుంప, బీన్స్ మొత్తం వదిలేసి.
అదే చికెను మటన్ ఉంటే అవి ఉండేవి కాదు, ఇది కాబట్టి. ఇంకా మా అబ్బాయి కూడా వెళ్ళిపోయాడండి. ఇక్కడ నేను మా అత్తయ్య కూడా ఇంకా తింటున్నాము. మా అత్తయ్య అయితే అడుగుతున్నారు ఎలా చేసావు ఏంటి అనేసి. ఇంకా ఇలా చేశాను అత్తయ్య అని చెప్తున్నాను, బాగుంది అని చెప్పారు. ఇంకా మా అత్తయ్యకి నచ్చిందంట. ఇంకా ఇద్దరం అయితే తినేసామండి, ఏదో మాటలు చెప్పుకుంటా. రోజైతే ఒక్కదాన్నే ఉంటాను కదా, ఇంకా అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడు అమ్మ ఉన్నప్పుడు ఏదో మాటలు చెప్పుకుంటా తింటాము. ఇక్కడ అమ్మ పచ్చడి తెచ్చింది కదండి, మామిడికాయ పచ్చడి. ఇంకా ఆ పచ్చడి అయితే ఇంకా మా వదినకైతే కొంచెం వేసి పంపిస్తున్నాను. ఆ టిఫిన్కి అయితే వేసానండి. ఇంకా మా అత్తయ్య అయితే అది వరకు పట్టేవాళ్ళు పచ్చళ్ళు, ఇంకా కొంచెం బూజు వస్తుందని పట్ పట్టడం అయితే పట్టట్లేదు. ఇంకా అమ్మ అయితే పట్టింది ఈసారి అయితే. ఇంకా మా వదినకి అయితే పెట్టి పంపించాను, ఇక్కడే మా వదిన వాళ్ళు ఇల్లు కూడా. ఇంకా మా మామయ్య కూడా మా అత్తయ్యతో పాటే వచ్చారు. కాకపోతే మా మామయ్య ఏమో అక్కడ మా వదిన వాళ్ళ ఇంటికాడ ఉన్నారు. చాలా తక్కువ, అంటే ఆయనకి ఎందుకో మాటలు చెప్పుకుంటా అక్కడ ఉంటారు మా వదిన కాడ, మా కాడైతే ఉండరు. ఇంకా నేనేం మాటలు చెప్పను కదా, నా పని నేను చేసుకుంటాను అనేసి ఇంకా అక్కడైతే ఉన్నారు. ఇవాళ పిలుచుకొస్తానని వెళ్తున్నారు అత్తయ్య. రేపు రెండో శనివారం ఆదివారం ఇంట్లో ఉంటారు కదా పిల్లలు, పిలుచుకొస్తా ఉండు వెళ్ళి మామయ్యకి అనేసి వెళ్తున్నారు. ఈ చీర అయితే మొన్న మేము వెళ్ళాం కదండి, పెళ్ళికి వెళ్ళాను అమ్మాయితో పాటు వెళ్ళాను కదా, ఇంకా వాళ్ళైతే పెట్టిన చీర అండి ఇదైతే. చీర అయితే చిన్నది వచ్చింది, రావటం కూడా చిన్నదే వచ్చింది చీర. ఇంకా దాంట్లో అయితే ఇటు వర్క్ వచ్చింది, అటు వర్క్ వచ్చింది. అంటే దోపుతాం కదా కుచ్చుళ్ళ కాడ కూడా వర్క్ వచ్చింది. అసలు ఎటు ఫాలో అయ్యాలో కూడా అర్థం అవ్వలేదు. ఇంకా మా అత్తయ్య అయితే ఊర్లోనే ఇంకా జాకెట్ తీపిచ్చి తీసుకొచ్చారు, జాకెట్ ముక్క ఉండేది కదా అది. ఇంకా నేను అన్నాను జాకెట్ ముక్క తీస్తే ఇంకా చిన్నదైంది అత్తయ్య అని చెప్పాను. సరే ఇటీ వదిన కాడ వెళ్ళి జాకెట్ జాయింట్ చేపిస్తాలే, జాకెట్ ముక్క వేరే జాకెట్ వేసుకుంటానని చెప్పాను. మళ్ళీ వీటికి మనం జాకెట్లు కుట్టియటం అదొక వేస్ట్లే అనిపించింది నాకు. ఎక్కువ శాతం నేను జాకెట్లు అయితే కుట్టినండి, మామూలు ముక్కలు ఏదో వేసేసుకుంటాను, కలిసి ఏదో ఉంటాయి కదా జాకెట్లు అయ్యి దానికి ఒక. ఇంకా నేను అలా జాకెట్లు కుట్టియటం వేస్ట్ అనిపించింది. ఇంకా మూడు వందల చీరకి రెండు వందలు పెట్టి జాకెట్ ఏం కుట్టిస్తాంలే అనేసి ఇంకా నేను ఏదో ఒకటి సరి చేసుకుంటాను. మామూలు జాకెట్లు ఉంటాయి కదా ఏదో ఒకటి వేసేసుకుంటానండి. ఇంకా ఉల్లిపాయల వాళ్ళు వస్తే ఇంకా నాలుగు కేజీలు వంద రూపాయలు అంట. ఇంకా నేను రెండు కేజీలు అయితే తీసుకున్నాను. ఇంకా అత్తయ్య అయితే వెళ్ళారు కదా, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఎక్కడ పని అక్కడే ఉందండి. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా ఇంటికాడ ఉల్లిపాయలు అయితే కేజీ ముప్పై ఐదు అలా తీసుకుంటున్నారండి. ఇంకా బండి మీదే తక్కువకి వచ్చినాయి, ఇంకా అందుకోసం రెండు కిలోలు తీసుకున్నాను. ఇవి అయితే బట్టలు అత్తయ్య అయితే మడత పెట్టి ఇంకా ఉంచిన బట్టలు అండి. ఇంకా ఎవరి కబోర్డ్లో వాళ్ళకి సర్దేశాను. ఇంకా ఈ దివాన్ కాట అయితే బెడ్షీట్ ఇంకా ఎక్కడికక్కడ సర్దుకుంటా అంట్లు అన్నీ బయట వేసుకుంటా వస్తున్నానండి. ఇంక ఉల్లిపాయలు అయితే ఫ్రిడ్జ్ కింద ఉండిద్ది కదా బాక్సు, అందులో వేసేసుకున్నాను. ఇంకా వంటగదిలో అయితే ఇలా ఉంది మొత్తం అయితే ఎక్కడికక్కడ సర్దేసుకొని డబ్బాలు అవన్నీ ఇంకా అంట్లన్నీ బయట వేసుకుంటున్నానండి. నాకైతే నిన్న ఒక కామెంట్ వచ్చిందండి బుధవారం పెట్టిన వీడియోకి కామెంట్ అయితే చేశారు ఇద్దరు. ఎప్పుడు మా వీడియోస్ చేసే వాళ్ళైతే నైస్ వీడియో, గుడ్ వీడియో అలా చేస్తారు. ఇంకొకళ్ళు అయితే కామెంట్ చేసి అయితే వాళ్ళు కామెంట్ ఏమని పెట్టారంటే గుడ్ లక్ అని పెట్టారు. ఇంకేమో హార్డ్ వర్క్ చేస్తారు అని చెప్పారు. అంటే మీకు గుడ్ లక్ అని చెప్పారంట. ఇక్కడైతే నేను పొయ్యి కాడ అది తుడుచుకొస్తున్నానండి. ఇక్కడ ఈ మాటలు చెప్పుకుంటా అదైతే మీరు చూడండి. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇది చెప్తాను. ఇంకా షింక్ అయితే తుడుచుకొని అయిపోయిందండి ఇక్కడ పని అయితే. ఇంకా దోశకైతే బియ్యం అయితే నానబెడుతున్నాను. రేపు శనివారం ఆదివారం కదా అనేసి ఇంకా దోశకైతే స్టోర్ బియ్యం కేజీ తీసుకున్నాను. ఇంకా పచ్చనిపప్పు మినప్పప్పు కూడా వేసుకున్నానండి. ఇంకా ఇలా అయితే నానబెట్టి పక్కన పెట్టేశాను. అంట్లో అవన్నీ చూసారు కదా, తోమాల్సినవి ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే కాలింగ్ కొట్టి తుడుచుకొస్తున్నాను, కొంచెం దుమ్ములాగా ఉంది. ఇంకా వాళ్ళు చెప్పిన కామెంట్ మనకైతే అర్థమవుతుంది. నేను ఇక్కడ వేస్తాను, కొంచెం మీరే చదువుకోండి. నాకు మా పిల్లలు చెప్పారు, ఇంకా అంతవరకు గుర్తుండిద్ది, తర్వాత గుర్తుండదండి, చెప్పటం రాదు ముందు వాళ్ళు చెప్పింది. ఇక్కడైతే ఇంకా లైజాన్ అది వేసేసుకొని కడిగేసుకొని వస్తున్నానండి బయట అయితే. ఇంకా రోజు కడగాల్సిందే, అడుగులు పడతా ఉంటాయి. ఇంకా అంతే, కడిగేసి ఇంకా దీంతో నీళ్ళు అది తీసేస్తూ ఉంటాను. దీంతో లాగేసి క్లాత్ తుడుస్తాను. ఇంకా వాళ్ళు చెప్పింది ఏంటంటే బాగా కష్టపడతారు, గుడ్ లక్ అని చెప్పారు. Thanks అండి, మీరు చెప్పిన నాకు మా పిల్లలు అర్థమైనట్టు చెప్పారు. నాకు ఆ కామెంట్ వింటే చాలా బాగా అనిపించింది. ఇంకా ఇలా ఎవరో ఒకళ్ళు ఇలా చెప్తుంటే చాలా బాగా అనిపించింది కదండి. ఇంక ఇల్లు అది కూడా తుడుచుకొస్తున్నాను. ఇంకా నేను చేసే పనులు అంటే నేనే అంటే చెప్తున్నాను మామూలుగా ఇంట్లో ఉండి పనులు చేసుకుంటా. నేనైతే ఇంకా ఇంట్లోనే కదండి, ఇంకా ఏదో వీడియోస్ చేసుకుంటా ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా బయట కష్టపడే వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు కదండి, పొలం పనులు చేసుకుంటా, ఇంట్లో పనులు చేసుకుంటా, ఇంకా ఆఫీసుకి వెళ్తాం. ఇంకా వాళ్ళతో పోలిస్తే నాది కొంచెం తక్కువే అనిపించిద్ది. ఇంకా ఇంట్లోనే కదా, ఇంట్లో పనులు, ఇంకా ఈ వీడియో అది ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటానండి. నిజంగా వాళ్ళందరికీ హ్యాట్సాప్ అండి. ఇంట్లో పనులు చేసుకుని హడావుడిగా బాక్సులు పెట్టేసుకొని ఆఫీసులకు వెళ్ళి ఇంకా పొలం పనులకు వెళ్ళి బయట ఏ పని చేసే వాళ్ళు కూడా వాళ్ళందరికండి చాలా కష్టపడతారు. ఇంకా మనం ఏంటంటే ఇంకా నేనేంటంటే ఇంట్లో పనులు చేసుకుంటానే ఇంకా ఇలాగా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశానండి. ఇంకా నేనైతే నాకేమీ కష్టం అని అనిపించదండి. నాకు ఎక్కువ పని ఉండాలి, పని లేకపోతే బోర్ కొడతా ఉండిద్దండి. ఇంకా ఏమి తోచదు, పిచ్చి ఎక్కినట్టుగా అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా నాకైతే టైం పాస్ అయిద్దండి. నాకు ఎడిటింగ్ చేసుకుంటాం అంటే ఇష్టం, వీడియోస్ ఎడిటింగ్ చేయటం అంటే. ఇంకా యూట్యూబ్లో ఇలా మనం వీడియోస్ పెడితే ఇప్పుడు కాకపోయినా రేపైనా డబ్బులు వస్తాయని తెలుసు. ఇంకా అందుకోసమే అయితే ఇలా వీడియోస్ పెట్టుకుంటున్నానండి. నేనంటే ఈ వీడియోస్ పెడుతున్నా కాబట్టి తెలిసింది. చాలామంది అయితే చాలానే కష్టపడతారు ఇంట్లో ఉన్నా కూడా. ఇంకా వాళ్ళ శుక్రవారం కదండి, నమాజ్ చదువుకున్నాను, అందరి కోసం దువా అయితే చేశానండి. ఇంకా ఇంకా మీరందరి సపోర్ట్ ఉంటే నేను ఏదైనా సాధిస్తాననేసి అనుకుంటున్నాను. ఇప్పుడు దాకా అందరూ బాగా సపోర్ట్ చేశారు, ఇంకా బాగా సపోర్ట్ చేస్తే నేను అనుకుంది సాధిస్తాననేసి అనుకుంటున్నానండి. ఇంకా ఇంతేనండి, నేను తప్పుగా మాట్లాడితే సారీ అండి. ఇంకా నాకు అనిపించింది నేను చెప్పాను.
ఇంకా నేను ఎప్పుడూ మిక్సీలోనే వేసుకుంటాను దోశకు అనేది. ఇంకా రాత్రి అన్నం ఉంది, ఒక కొంచెం అన్నం వేస్తే ఇంకా బాగా వస్తాయని చెప్పారు మా అత్తయ్య. దోశలు అయితే ఒక గుప్పుడు అన్నం అయితే వేసుకున్నానండి. ఇంకా మధ్యాహ్నం కూడా నేను రాత్రి అన్నమే తిన్నాను చెప్పాను కదండి. రాత్రి అన్నం ఉంది అందుకని ఒక గ్లాసే వెజిటేబుల్ పులావ్ చేశాను అనేసి ఇంకా రాత్రి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసేసుకొని తిన్నాను. అత్తయ్య అయితే ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళారు, మా వదిన వాళ్ళ ఇంటికి. సాయంత్రం అయితే ఐదు అవుతుందండి టైం అయితే. ఇంకా బయట పెడితే ఇంకా పిండి ఉబ్బిద్ది కదా, అందుకోసం బయటే పెట్టానండి. ఇంకా ఈ చిన్న ఈ అంట్లు ఉన్నాయి కదా, బియ్యం అది నానబెట్టిన దోశకి మిక్సీ వేసుకున్న జారు ఇవన్నీ ఇలా చేత్తోనే కడిగేసి పక్కన పెట్టేసుకుంటానండి. ఇంకా ఇది అలవాటు నాకు, జిడ్డు అవ్వలేదు కదా అనేసి, లేదంటే ఎన్ని అంట్లు పడతాయి, మామూలుగానే అంట్లు పడుతూనే ఉంటాయి. ఇంకా ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటే ఇంకా చాలా అవుతాయి. ఇంకా మిక్సీ అది వేసేసుకుని ఆ గిన్నెలు కడిగేసుకున్నాను. పొయ్యి కాడైతే తుడుచుకొచ్చానండి. నాకెందుకో నైటీలోనే కంఫర్ట్గా అనిపించిద్దండి. ఇలా చీరలు కట్టుకుని వీడియోస్లో ఎందుకో నాకు కంఫర్ట్ అనిపించదు, ఇంకా సర్దుకుంటూ ఉండాలి. నాకు ఆ నైటీలే హాయిగా అనిపిస్తూ ఉంటాయి.
पूछ क्या पकाई?
अंडा आम का अचार क्या भी पकाएंगे। हाँ अंदर को दूध के पैकेट लाता, खीर पकाती, सेमिया खीर, सेमिया खीर,
फिर पकाती है।
खीर खाना खातना खाना चू रोज के रोज भी कुछ खाता क्या?
खाती मैं खाती मैं।
సేమియా పాయసం తాగడంటండి మా అబ్బాయి. ఏందో ఇసుకిస్తారు పిల్ల రోజు. ఏం వండుతాను,
हाँ, జ్యోతి చికెన్ కట్టి గए.
ఏం చెప్తావు, ఏం చేస్తావు అంటున్నాడు. పొద్దున్న రొయ్యలు తీసుకున్నాడు కదా, అది కూర చేస్తాను. రేపు ఆదివారం బిర్యానీ వండుకుందాం.
ఇప్పుడు నేను ఎగ్ నూడిల్స్కి డబ్బులు ఇచ్చింది మా మమ్మీ, మీకు తెలుసా?
ఫర్జ్
కన్ఫామ్ ఇచ్చింది మా మమ్మీ, మంచిది.
అక్క వచ్చినాక తెచ్చుకుంది కానీ పాలు పెడితే అప్ప సేమియా పాయసం పెడతా.
ఇంకా పదిసార్లు తిరుగుతాం, సరేనా ఫ్రెండ్స్?
నేను వెళ్ళానండి ఇందాక సేమియాలు కూడా సగ్గుబియ్యం తేటానికి, అక్కడ పాల ప్యాకెట్ లేదు అందుకనే వచ్చేసా, లేదంటే నేనే తెచ్చేదాన్ని. వాడు చూసారా పదిసార్లు తిరుగుతాలే అంటున్నాడు.
తర్వాత వెళ్తాను.
తర్వాత ఇంకెప్పుడు చేస్తా నేను
హోంవర్క్ వర్క్లు ఏదైనా ఉన్నాయా ఉన్నాయా అని పదిసార్లు అడుగుతావు, అందుకే నేను కొంచెం తర్వాత
రోజు? రేపు ఎల్లుండి లేదుగా నీకు స్కూలు.
ఉంటే ఉండొచ్చు, రేపు
రేపు ఉండిద్దా? ఉండదు చెప్పారా?
ఉంటే ఉండొచ్చు.
కడుపులో నొప్పిగా ఉందంట, అయితే క్యాన్సిల్ అని చెప్తున్నా.
కాదు, ఆకలికి నొప్పిగా ఉంది
ఇప్పుడే చెప్పావు ఆకలికి నొప్పేసిద్దా?
ఇంకా మా అబ్బాయి అయితే వెళ్ళాడండి. ఇంకా మంచూరియా తెచ్చుకుంటాను, నూడిల్స్ మంచూరియా అనేసి. ఇంకా వాళ్ళ వచ్చేటప్పుడు పాలు పెడతామన్నాను. ఇక్కడ నేను సేమియా పాయసంకి అయితే సగ్గుబియ్యము ముందు నీళ్లు కాగినాక సగ్గుబియ్యం వేసుకున్నానండి. అవి అయితే ఉడుకుతున్నాయి ఒక పక్క, ఇటు పక్క అయితే జీడిపప్పు అవి వేపుకుంటున్నాను. ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకొని ముందు జీడిపప్పు వేపాను. ఆ తర్వాత కిస్మిస్ కూడా వేపుకున్నానండి. నాకు ఎందుకో కిస్మిస్ బాగోదండి తినటానికి పాయసంలో కూడా, జీడిపప్పు బాగుండిద్ది కానీ. ఇంకా అదే దాంట్లో మళ్ళీ సేమియా అయితే ఫ్రై వేపుకున్నాను. ఇంకొక పాల ప్యాకెట్ అయితే వేసుకున్నానండి. ఇంకా నాలుగు ఒక ఐదు యాలక్కాయలు అయితే ఇలా దంచి అయితే వేసుకున్నాను. నేనేమి కొలతలుగా ఏమీ వేయనండి, ఉజ్జాయింపుగానే వేసేసుకుంటాను. ఇంకా నిన్న స్వీట్ కార్న్ కండీలు తీసుకున్నాను కదా, రెండైతే ఉడకబెట్టాను మొన్న, ఇంకా ఒకటి ఉంటే ఇవాళ ఉడకబెడుతున్నాను. సేమియా పాయసం అయితే ఇంకా పంచదార వేసుకున్నానండి. పాలు అవి అయినాక కొంచెం మరిగినాకైతే సేమ్ పంచదార వేసుకున్నాను. పంచదార ఒక నిమిషం పాటు కరిగినాకైతే సేమియాలు వేసుకున్నానండి. ఇంకా మా అబ్బాయి అయితే తెచ్చాడు నూడిల్స్, ఎగ్ నూడిల్స్ అంట. ఇంకా ఇక్కడ కూడా పోటీలే మా అబ్బాయి. ఇంకా టేస్ట్ అయితే బాగుందండి. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా తిన్నాను. ఇంకా సేమియా పాయసం కూడా అయిపోయిందండి. సేమియా మనం ఇలా పట్టుకుంటే ఉడికిందా లేదా అని తెలిసిద్ది కదా, ఇంకా అలాగా ఇంకా అయిపోయింది సేమియా పాయసం కూడా. ఇక్కడ పొద్దున రొయ్యలు అయితే తీసుకున్నాను కదండి. ఇంకా ఇదైతే ఒకటికి రెండు సార్లు ఉప్పేసి కడిగేసాను మొత్తం. ఇంకా రెండుసార్లు మామూలు నీళ్ళతో కడిగానండి. దాని తర్వాత అయితే ఉప్పు పసుపు వేసి ఉడకబెడుతున్నాను. ఇంకా ఇదైతే సాయంత్రం పూట అండి. ఇంకా ఐదున్నర ఆరు అవుతుందండి టైం అయితే. ఇంకా ఇది సాయంత్రానికి అయితే వండుతున్నాను. సాయంత్రం అయితే ఒక పూటకి సరిపోద్ది కదా, అందరం ఉంటాం కదా అనేసి. ఇంకా ఇదైతే ఉడకబెడుతున్నాను. ఇంకా పసుపు సాల్ట్ వేసి కలిపేసుకొని ఉడకబెడుతున్నాను. నీళ్ళు ఏమి వేయలేదు, అందులోనే నీళ్ళు చాలా వస్తాయి. ఇంకా మా అత్తయ్య మా మాయ కూడా మామయ్య కూడా వచ్చారండి, తీసుకొచ్చారు మా అత్తయ్య వెళ్ళి. ఇంకా ఆ చీర ఫాల్ వేయటానికి రాలేదంట, రెండు వైపులు వర్క్ ఉంది, వేయటానికి అవ్వలేదని తీసుకొచ్చారు మా అత్తయ్య చీర అయితే. సర్లే అత్తయ్య ఫాల్ ఏమవుతుంది ఇంకా అలాగే కట్టేసుకుంటాలే అని చెప్తున్నాను. ఇంకా అందరం అయితే కూర్చొని సేమియా పాయసం అయితే తాగుతున్నామండి. ఇంకా మా మామయ్య అయితే ఇప్పుడే వచ్చారు, మా అత్తయ్య వెళ్ళి పిలుచుకొచ్చారు. ఇంకా ఈ ఫాల్ వేసారంట, వేయటానికి అవ్వలేదనేసి ఇంకా ఫాల్ కూడా తీసుకొచ్చారు. సర్లే ఏదో ఒకటి చేద్దామనేసి అంటున్నాను. ఇంకా ఇదేనండి వాళ్ళ వీడియో. నేను పొద్దు నుంచి సాయంత్రం వరకు తీసిన వీడియో అండి. ఇంకా రోజు అలాగే తీస్తాను బ్లాగు, అంటే రోజు మార్చి రోజు ఒకరోజు షార్ట్ పెడతాను కదా, ఒకరోజు ఇలా ఫుల్ వీడియో పెడుతున్నాను. నాకు రోజు ఫుల్ వీడియో పెట్టాలా ఇలా షార్ట్ ఒకరోజు పెట్టి ఒకరోజు ఫుల్ వీడియో పెట్టాలో కామెంట్ చేయండి మీరైతే. నాకు అయితే ఏమీ అర్థం అవ్వట్లేదండి. ఒకరోజు ఫుల్ వీడియో ఒకరోజు షార్ట్ పెడతాం వల్ల నాకు కొంచెం టైం దొరుకుతుంది వీడియో ఎడిటింగ్ చేసుకుంటానికి, అలాగా హడావుడి లేకుండా.
ఇక్కడైతే ఇంకా మేము ఇలా తాగుతూనే ఉన్నాము. కొంచెం రొయ్యలు అనేది నీళ్లు ఎండిపోయినాయి, మర్చిపోయాను నేను దాని సంగతే. ఇంకా ఇదైతే తాలింపేస్తున్నానండి. ఇంకా ఒక గరిటెతో వేసుకున్నాను, అది గుంట గరిట యాభై గ్రాములు అలా ఉండిద్దండి. అలా వేసుకున్నాను నూనె. ఇది చనగ నూనె కదండి, కొంచెం మాకైతే అది వరకు ఫ్రీడమ్ వాడే వాడేవాళ్ళం కదా, శనగ నూనె ఒకలాగా అనిపిస్తుంది. శనగ నూనె కొంచెం ఎక్కువ అదేంది ఇలా బాండీలు వేసుకొని ఒక నిమిషం పాటు నూనె కాగిద్ది కదండి, అప్పుడు చేదులా అనిపిస్తుంది. కూరలు ఎందుకు నాకు కొంచెం చేదుగా అనిపిస్తుంది. ఇంకా ఇలా పచ్చి రొయ్యలు పచ్చని పప్పు వేసి చేస్తున్నానండి. ఎందుకు అంటే రొయ్యలు ఎంత కూడా అవ్వదు, మనం ఎన్ని తీసుకున్నా కూడా. ఇలా పచ్చని పప్పుతో చేసుకుంటే కొంచెం కూర అందరికీ తినడానికి సరిపోద్ది, తిన్నట్టుగా అనిపించిద్ది. ఇంకా నేను చెప్పాను కదండి మాడిపోయింది మేము అలా కూర్చునేసరికి అనేసి. ఇంకా ఇది గరిటెతో గీకి గీకి నా చేయి కూడా నొప్పి వచ్చేసింది, ఎర్రగా అయిపోయింది చేయి కూడా. ఫస్ట్ నూనెలో సా పసుపు వేసుకున్నాను, దాని తర్వాత రెండు ఉల్లిపాయలు వేసుకున్నానండి. అది కొంచెం మగ్గినాకైతే ఇంకా ఈ ఇది రొయ్యలు వేసుకున్నాను, ఉడకబెట్టిన రొయ్యలు, పచ్చెనపప్పు. పచ్చెనపప్పు కూడా ఉడకబెట్టానండి. టైం ఉంటే నానబెట్టుకోవచ్చు మనము, టైం లేదంటే ఉడకబెడతామే. ఇంకా ఉడకబెట్టేసుకొని ఆ పచ్చెనపప్పు రొయ్యలు వేసేసుకున్నాను. దాంట్లోనే అల్లం చిన్నులపాయల మసాలా, కొంచెం గసగసాలు వేసి పట్టిన మసాలా అయితే వేసుకున్నాను. టేస్ట్కి సరిపోయినంత కారం, సాల్టు, పైన కొత్తిమీర వేసేసుకొని కొంచెం నీళ్ళతో అయితే ఉడకనిచ్చానండి. చూసారు కదా మాడింది, గీకి గీకి చేయి కూడా నొప్పి వచ్చిందండి. ఇంకా నాకు చెమటలు అయితే మామూలుగా లేదు, బాగా ఒక్కపోస్తుంది, ఎందుకో వాన పడిద్దో ఏమో. ఇంకా కూర ఉడుకుతూనే ఉంది. ఇంకా పొయ్యి కాడ ఉన్న అంట్లన్నీ బయట వేసుకున్నానండి తోమటానికైతే. ఇది సాయంత్రం ఆరు అవుతుందండి టైం వచ్చేసి. ఇంకా నేను పొద్దు నుంచి సాయంత్రం వరకు తీసిన వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, అదే పెడుతున్నాను బ్లాగు. ఇంకా కూర చూస్తున్నానండి. ఇంకా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా టేస్ట్ చూస్తున్నాను, నాకెందుకో చేదు అనిపిస్తుంది అని చెప్తున్నాను. మా అత్తయ్య కూడా చూపిస్తే కొంచెం చేదు అనిపించింది అన్నారు. ఒక నిమ్మకాయ పిండుదాంలే అంటే అత్తయ్య అన్నం తిని చెప్తాను, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది కూర ఇటు అటు కాకుండా అనేసి. ఇంకా నేను రాత్రి ఉన్న అన్నమే ఇంకా గట్టిగానే ఉందండి, ఇంకా అదే తింటున్నాను. అన్నంలో కలుపుకొని తింటుంటే చేదు అనిపించలేదు, ఉత్తిగా అయితే చేదు అనిపిస్తుంది, అది నూనె వల్ల ఏమో. ఇంకా ఇంకా నేను తిని బాగానే ఉంది అత్తయ్య, సరిపోయింది అన్నాను. కొంచెం కారం ఉందండి. ఇంకా మా అత్తయ్యకి కూడా చెప్తున్నాను, అత్తయ్య మీరు తిని చెప్పండి ఎలా ఉందో, కా చేదు ఉందా లేదా అనేసి అని చెప్తున్నాను మా అత్తయ్యకి. ఇంకా మా అత్తయ్య కూడా తిని చెప్పారు. ఇంకా మా అత్తయ్య కూడా తినే ముందు ఇలా చేస్తారండి మా అత్తయ్య అయితే. ఇంకా చేదేమి లేదులే అన్నారు. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.